కేరళ నర్సు నిమిష ప్రియను రక్షించేందుకు ఎలాంటి మార్గాలు మిగిలి లేవని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు నివేదించింది. హూతీ రెబల్స్తో భారత్కు దౌత్య సంబంధాలు లేవని, ఈ విషయంలో చర్చలకు వారు సిద్ధంగా లేరని ప్రభుత్వం వివరించింది. చివరకు ఇవాళ ఉదయం కూడా ఉరిశిక్షను నిలిపివేయాలని తాము కోరామని పేర్కొంది. మరోవైపు నిమిష ప్రియను కాపాడాలంటూ కేరళ సీఎం పినరయి విజయన్ ప్రధాని మోదీకి లేఖ రాశారు.
యెమన్లో ఉరిశిక్ష పడిన కేరళ నర్సు నిమిష ప్రియను రక్షించేందుకు సాధ్యమైందంతా చేస్తున్నామని భారత ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలిపింది. యెమన్లో ప్రస్తుత పరిస్థితుల వల్ల ఇంతకన్నా చేసేదేం లేదని అటార్నీ జనరల్ వెంకటరమణి సుప్రీం ధర్మాసనానికి నివేదించారు. భారత సర్కారు చేరుకోగల దశ ఒకటి ఉంటుందని, ఇప్పటికే అక్కడికి చేరుకున్నామని నిస్సహాయత వ్యక్తం చేశారు. యెమన్ రాజధాని సనాను నియంత్రించే హౌతీలతో భారత్కు దౌత్య సంబంధాలు లేవన్న కేంద్రం మృతుడి కుటుంబానికి బ్లడ్ మనీ ఇవ్వాలని చేస్తున్నవి కేవలం ప్రైవేటు సంప్రదింపులు మాత్రమేనని పేర్కొంది. ఆ ప్రాంతపు ప్రభావవంతమైన షేక్ మధ్యవర్తిత్వంతోనూ చర్చలు జరిపినట్లు చెప్పింది. చివరకు సోమవారం ఉదయం 10 గంటలకు కూడా ఉరిశిక్షను నిలిపివేయాలని విజ్ఞప్తిని పంపినట్లు పేర్కొంది. సేవ్ నిమిష ప్రియ కౌన్సిల్ సహా ఆమె కుటుంబం 8.6 కోట్లు బ్లడ్ మనీ ఇస్తామని చెప్పినా మృతుడి కుటుంబం ఒప్పుకోవడం లేదని అటార్నీ జనరల్ సుప్రీంకు వివరించారు. ఈ అంశాన్ని బాధిత కుటుంబం ఒక ఆత్మగౌరవంగా చూస్తోందన్నారు. అయితే ఉరిశిక్షను నిలిపివేసే అవకాశం ఉందని తమకు అనధికారిక సమాచారం అందిందన్న అటార్నీ జనరల్ అది ఎంతవరకు నిజమో ఇంకా తెలియదని చెప్పారు. నిమిష అంశంపై మనమేం చేయగలమని పిటిషనర్లను సుప్రీంకోర్టు ప్రశ్నించింది. విదేశాలకు సంబంధించి ప్రభుత్వానికి ఆదేశాలు ఎలా జారీ చేయగలమన్న సుప్రీంకోర్టు వాటిని ఎవరు పాటిస్తారని వ్యాఖ్యానించింది. ఈ కేసు విచారణను జూలై 18కి వాయిదా వేసింది. ఈ మధ్యలో ఏ పరిణామాలు జరిగినా తెలియజేయాలని పిటిషనర్లకు ప్రభుత్వానికి నిర్దేశించింది. ఒకవేళ నిమిష ప్రాణాలు కోల్పోతే అది చాలా బాధాకరమంటూ విచారం వ్యక్తం చేసింది. నర్సుగా పనిచేసేందుకు 2008లో నిమిష యమన్ వెళ్లినప్పుడు అక్కడ పరిస్థితులు బాగున్నాయి. కొంతకాలం తర్వాత సొంతంగా నర్సు సేవలు ప్రారంభించాలని నిమిష అనుకుంది. యమన్ చట్ట ప్రకారం విదేశీయులు వ్యాపారం చెయ్యాలంటే ఖచ్చితంగా స్థానికులను వ్యాపార భాగస్వామిగా కలిగి ఉండాలి. ఆమె 37 ఏళ్ల తలాల్ అబ్డో మెహదీని సంప్రదించి వ్యాపారాన్ని నెలకొల్పింది. డ్రగ్స్ బానిసైన మెహదీ ఆమెను చిత్రహింసలకు గురిచేసేవాడు. పాస్పోర్టు లాక్కుని ఆమెను పెళ్లి చేసుకున్నట్లు నకిలీ సర్టిఫికెట్ సృష్టించి డబ్బును లాక్కునేవాడు. అదే సమయంలో యెమన్లో అంతర్యుద్ధం తీవ్రమై హోతీ తిరుగుబాటుదారులు బలపడి చాలా ప్రాంతాల్ని స్వాధీనం చేసుకున్నారు. పాస్పోర్ట్ను తిరిగి తీసుకోవాలనుకున్న నిమిష 2017లో మెహదీకి మత్తుమందు ఇచ్చింది. అయితే మెహదీ చనిపోవడంతో నిమిష భయంతో సౌదీకి పారిపోతూ ఉండగా పోలీసులు పట్టుకున్నారు. డ్రగ్స్ అధికంగా తీసుకోవడం వల్లే మెహదీ చనిపోయాడని వాదించినప్పటికీ ఆధారాలు చూపకపోవడంతో హోతీ ప్రభుత్వపు సుప్రీం న్యాయమండలి ఆమెను 2020లో దోషిగా తేల్చి మరణశిక్ష విధించింది.